Rudwin Moral Story World.
అనగనగా ఒక చిన్న గ్రామంలో ఒక పేద కట్టెలవాడు ఉండేవాడు. ప్రతిరోజు అతడు అడవికి వెళ్ళి కట్టెలను కొట్టేవాడు. ఒకరోజు నది పక్కన ఉన్న చెట్టును కొడుతూ ఉండగా అతని గొడ్డలి చేయి జారి నీళ్ళలో పడిపోయింది. కట్టెలవాడు చాలా బాధపడ్డాడు. అప్పుడు సడన్గా నదిలో నుండి మెరుస్తూ ఒక దేవత బయటకు వచ్చింది. ఆమె చేతిలో బంగారు గొడ్డలి ఉంది. ఆమె అడిగింది, ఇది నీ గొడ్డలేనా అని. కట్టెలవాడు వెంటనే చెప్పాడు, లేదు, ఇది నా గొడ్డలి కాదు అని. తర్వాత ఆ దేవత వెండి గొడ్డలను చూపించింది. కట్టెలవాడు మళ్ళీ చెప్పాడు, లేదు, ఇది నా గొడ్డలి కాదు అని. చివరిగా దేవత అతని పాత ఇనుప గొడ్డలిని చూపించింది. అప్పుడు కట్టెలవాడు సంతోషంగా, అవును, ఇది నాదే అని అన్నాడు. అప్పుడు ఆ దేవత అతని నిజాయితీని చూసి చాలా సంతోషించింది. బహుమతిగా మూడు గొడ్డళ్లను అతనికి బహుమతిగా ఇచ్చింది. నిజాయితీ ఎప్పుడూ ఫలితాన్ని ఇస్తుంది. కష్టాల్లో ఉన్నా అబద్ధం చెప్పకూడదు.